ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఎంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీరందరూ కూడా నన్ను ఇంతగా ఆదరిస్తూ, ఎంకరేజ్ చేస్తూ మరింతగా ముందుకు తీసుకువెళ్తున్నారు. మీ అందరికీ కూడా ఆ పరాదేవత అయిన అమ్మవారు ఎల్లవేళలా అష్టైశ్వర్య భోగభాగ్యాలు కలిగించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మనం ఏదైనా చెప్పుకుంటున్న వీడియోల్లో నేచర్కు ఉండే శక్తి, నేచర్లో ఉండే పదార్థాల నుంచి మనం శక్తిని ఎలా పొందాలి, ఎలాంటి సమస్యలకి ఏ విధంగా వాడుకుంటే అద్భుతమైన ఫలితాలు వస్తాయో తెలుసుకుంటున్నాం. ఈరోజు కూడా మనం చాలామంది మిత్రులు అడిగినది ఏంటంటే, టెంపరరీ కాకుండా పర్మనెంట్గా మా ఇంట్లో పెట్టుకుంటే కొన్ని వస్తువుల నుంచి ఆర్థికమైన స్థిరత్వం, ధనం నిలబడటం, అలాగే కుటుంబ సమస్యలు తొలగిపోవడం, అలాగే పెద్ద పిల్లలు, వివాహం కాని పిల్లలు ఉన్న ఎవరైతే ఉన్నారో వారికి వివాహం అవడానికి అవకాశం, ఇలాంటి గురించి చాలామంది మిత్రులు అడగడం జరిగింది. వారి కోసం ఈరోజు ఒక అద్భుతమైన ఉపాయాన్ని మనం తెలుసుకుందాం. ఈ ఉపాయానికి కావాల్సిన వస్తువులు, వాటికి ఉండే శక్తి సామర్థ్యాలు కూడా మీకు నేను పూర్తిగా వివరిస్తాను. అలాగే చాలామంది మిత్రులు కామెంట్స్లో రెగ్యులర్గా క్వశ్చన్స్ అడుగుతున్నారు, భార్యాభర్త సంబంధాల గురించి, వివాహ సంబంధాల గురించి, అలాగే వ్యాపారం, ధనం పాయింట్ ఆఫ్ వ్యూ, ధనాకర్షణ పాయింట్ ఆఫ్ వ్యూలోను అప్పులు ఇచ్చినవి తిరిగి రావడం కోసం ఇలాంటి చాలా విషయాలు అడుగుతున్నారు. చాలా వీడియోలు చేయడం జరిగింది. మిత్రులారా, మీరు చేసుకోగలిగేది ఏదైనా సరే ఉపాయాన్ని మీరు చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఈరోజు ఈ ఉపాయానికి కావాల్సిన వస్తువులు నల్ల పసుపు, 5 గోమతి చక్రాలు, అలాగే లక్ష్మీ గవ్వలు, ఒక ముత్యపు శంకు, 5 గురిగింజలు, ఒక మారేడికాయ. ఈ ఉపాయం చాలా అద్భుతంగా పనిచేస్తుంది. సహజమైన శక్తి కలిగిన ఈ వస్తువుల్ని ఎలా వాడుకుంటే, ఏ విధంగా చేస్తే మంచి ఫలితాలు వస్తాయో తెలుసుకుందాం. మిత్రులారా, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. చాలామంది మిత్రులు మాకు నోటిఫికేషన్స్ రావడం లేదండి అని అడుగుతున్నారు. మీరు సబ్స్క్రైబ్ చేసిన తర్వాత పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఈ వీడియో చూసే మిత్రులందరికీ చెప్తున్నాను, ఇవన్నీ కూడా మన పూర్వీకులు మనకు చెప్పిన అద్భుతమైన విషయాలు. ఇవన్నీ కూడా తంత్ర గ్రంథాల్లోనూ ఆయుర్వేద గ్రంథాల్లోనూ చాలా విషయాలు రాయడం జరిగింది. మీకు ఓపిక ఉన్నప్పుడు మీ దగ్గరలో ఉన్న బుక్ స్టాల్స్కి వెళ్ళండి, అక్కడ పుస్తకాలు కొనడానికి ట్రై చేయండి. హిందీలో, ఇంగ్లీష్లో ఉన్నాయి, తెలుగులో కూడా కొన్ని పుస్తకాలు దొరుకుతాయి. ప్రయత్నం చేయండి, మంచి ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. ఈ ఉపాయాన్ని ఎలా చేసుకోవాలి, ఏ విధంగా చేసుకోవాలో చెప్తాను. మీరు ఈ ఉపాయానికి శుక్రవారం నాడు ఉదయాన్నే సూర్యోదయానికంటే ముందు 4:30 నుంచి 6:30 మధ్య ప్రాంతంలో చేయాలి. 4:30 నుంచి 6:30, 6:30 దాటిన తర్వాత ఈ ఉపాయాన్ని చేయకూడదు. 4:30 కంటే ముందు కూడా చేసుకోవచ్చు, కానీ 6:30 దాటిన తర్వాత మాత్రం ఈ ఉపాయాన్ని చేయకూడదు. ఎందుకంటే ఇది ధనాన్ని మన ఇంట్లో నిలబడడానికి, మన పిల్లలు మన మాట వినడానికి, అలాగే సమస్యలు, మానసిక సమస్యల నుంచి బయటపడడానికి ఈ ఉపాయం చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఈ ఉపాయాన్ని శుక్రవారం ఉదయం చేసుకోవాలి. ఈ వస్తువులన్నీ కూడా ముందు రోజే మీరు తెచ్చుకొని ఇంట్లో పెట్టుకోవచ్చు. అంటే ఈ వస్తువులు ఎక్కడ దొరుకుతాయని మన క్వశ్చన్ వస్తుంది. ఈ వస్తువులు పూజా వస్తువులు అమ్మే షాపుల్లో దొరుకుతాయి, ఆన్లైన్ షాప్స్లో కూడా దొరుకుతాయి. మారేడికాయ మీ దగ్గరలో ఉండే దేవాలయాల్లో మారేడు చెట్టు దగ్గర దొరకచ్చు. అంటే దీన్ని బేల్పత్తి అంటారు. మనకి మన శివాలయాల్లోనూ అలాగే విష్ణాలయాల్లో అన్ని దేవాలయాలు, పెద్ద పెద్ద దేవాలయాలు దొరుకుతాయి. అలాగే గార్డెన్స్లో కూడా పెంచుతూ ఉంటారు. ఆన్లైన్లో కూడా ఈ కాయలు దొరుకుతాయి. ప్రయత్నం చేయండి. ఈ ఉపాయం చేయడానికి క్లాత్ కూడా కావాలి. మీరు శుక్రవారం ఉదయాన్నే స్నానాది కార్యక్రమాలు ముగించుకొని చక్కగా మీ దేవతా మందిరం దగ్గర కూర్చొని, లేదంటే దేవుడి పటం దగ్గర కూర్చోవచ్చు. మీకు ఏమీ లేదు అంటే మా ఇంట్లో ఏమీ లేవండి, దేవతా మందిరం లేదు, దేవుడి పటం కూడా లేదు, మేము చేసుకోవచ్చా? చేసుకోవచ్చు. మీరు తూర్పు వైపు కూర్చొని, మీ ఇంట్లో తూర్పు వైపు కూర్చొని చక్కగా కింద ఒక పీట లాంటిది వేసి ఆ పీట మీద ఈ ఎర్రటి క్లాత్ పరిచి ఆ ఎర్రటి క్లాత్లో ఈ వస్తువులన్నీ పెట్టాలి. పెట్టే ముందు మాత్రం మీకు అమ్మవారి పటం ముందు దుర్గా అమ్మవారు కావచ్చు, లక్ష్మీదేవి పటం కావచ్చు, ఏ అమ్మవారి పటం ఉన్నా సరే మీరు చక్కగా దీపారాధన చేసి, ఆవు నెయ్యితో దీపారాధన చేసి ఈ వస్తువులన్నింటినీ కూడా చక్కగా బొట్టు పెట్టి, ఈ పసుపు కొమ్ములు అంటే మామూలుగా మీరు అడగచ్చు, మా దగ్గర ఒక కొమ్ము తీసుకుని 5 ముక్కలు చేయొచ్చు అని అడిగే వాళ్ళు కూడా కొంతమంది ఈ మధ్య అడిగారు. అలా కాకుండా చిన్నవి దొరుకుతాయి, ఎంత చిన్నవి చిన్నవి దొరుకుతాయి. అలాంటివి 5 కొమ్ములు తీసుకోండి. ఇలా విరిచి మాత్రం పెట్టమాకండి, కొమ్ములు కొమ్ములుగా పెట్టండి. నల్ల పసుపువి చక్కగా ఈ రెడ్ కలర్ క్లాత్లో ఇవన్నీ కూడా బొట్టు పెట్టి, గంధంతో బొట్టు పెట్టి చక్కగా క్లాతులు పెట్టేసి మీరు నమస్కారం చేసుకొని లక్ష్మీ అమ్మవారి అష్టోత్తరం చదువుకునే ఓపిక ఉంటే, అంటే చదవగలిగే ఓపిక ఉంటే లక్ష్మీ అమ్మవారి అష్టోత్తరం చదువుకోండి. మేము మంత్రం చదవలేమండి, అష్టోత్తరం చదవలేము అనుకునేవారు అమ్మవారి మంత్రాన్ని, ఏదో ఒక మంత్రాన్ని మీరు మనసులో అనుకోండి. మీకు గుర్తుంచుకోండి, ఏది మీకు ఈజీగా ఉంటుందో, ఓం దుర్గాయ నమః కావచ్చు, ఓం లక్ష్మీ నమః కావచ్చు, ఓం సరస్వతీ నమః కావచ్చు, ఈ మంత్రంలో మీకు ఏది మనసుకు ఈజీగా అనుకోగలుగుతారో ఆ మంత్రాన్ని 108 సార్లు అనుకోండి. చక్కగా ఆ క్లాత్లో ఉన్న వస్తువులన్నిటికీ కూడా ధూపం చూపించండి. ఆ పటం ముందు నైవేద్యం పెట్టండి. మరి ఇంట్లో కూర్చున్నవారు మనకి ఏది లేదండి, మరి మా పరిస్థితి ఏంటి అనుకునేవారు వారైనా సరే తూర్పు వైపున ఆ విధంగా దీపం పెట్టి ఆ దీపానికి సాంబ్రాణి పుల్లతో చక్కగా ధూపం చూపించి అక్కడ బెల్లం కానీ మీకు ఓపికను బట్టి ఒక స్వీట్ కానీ నైవేద్యంగా పెట్టి అమ్మవారి మంత్రాన్ని మనస్ఫూర్తిగా 108 సార్లు అనుకొని ఈ వస్తువులన్నింటిని కూడా చక్కగా ఆ క్లాత్లో మూటగా కట్టండి. ఈ వస్తువులు మళ్ళీ చెప్తున్నాను. నల్ల పసుపు 5 కొమ్ములు కావాలి, 5 గోమతి చక్రాలు, 5 లక్ష్మీ గవ్వలు, ఒక మారేడు ఫలం, ఒక ముత్యపు శంకు, అలాగే 5 గురిగింజలు. 5 గురిగింజలు. ఎందుకన్నా ఎక్కువ వేయకూడదా అని అడగచ్చు. ఈ ఉపాయానికి ఈ విధంగా చేయటం వల్ల మీ మీద మీ జాతకంలో ఉండే లోపాలు తగ్గి గురుబలం పెరుగుతుంది. అలాగే లక్ష్మీ అమ్మవారి యొక్క కృపాకటాక్షం పెరుగుతుంది. అలాగే అమ్మవారు దుర్గా అమ్మవారి యొక్క కృపాకటాక్షం కూడా వస్తుంది. విద్యలోనూ మంచి అవకాశం రావడానికి సరస్వతీదేవి యొక్క సంకల్ప స్థితి కూడా మనకు బాగా పెరుగుతుంది. అన్ని రకాలుగా ఉపయోగపడే అద్భుతమైన వస్తువుల్ని శుక్రవారం నాడు చేయాల్సిన ఈ సూర్యోదయానికి ముందు చేయాలి. ఈ విధంగా చేస్తే ఖచ్చితమైన ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. మిత్రులరా, ఒక్కసారి చేసిన తర్వాత ఈ ఉపాయాన్ని మీరు మార్చుకోవాలి అనుకున్నప్పుడు సంవత్సరం తర్వాత మార్చుకోండి. సంవత్సరం మధ్యలో మార్చుకోవాల్సిన అవసరం లేదు. అలాగే ప్రతిరోజు చేయాలా, ధూపం చూపించాలా అంటే ప్రతిరోజు ధూపం చూపించాల్సిన అవసరం లేదు. శుక్రవారం నాడు ఉదయం చేయండి. ఆ తర్వాత తీసుకెళ్ళి మీ కబోర్డ్లో కానీ మీ లాకర్లో కానీ పెట్టుకోండి. మాకు కబోర్డ్ లేదండి, లాకర్ లేదనుకునేవారు మీ ఇంట్లో ఉత్తరం వైపు కానీ తూర్పు వైపు కానీ ఎక్కడైనా సరే ఒక డబ్బా పెట్టుకొని ఆ డబ్బాలో పెట్టుకొని అలా పెట్టి ఉంచండి. మీకు ధనం నిలబడుతుంది, సమస్యల నుంచి బయటపడతారు. పిల్లలు ఎవరైతే పెద్ద పిల్లలు ఉన్నారో, వివాహం కాని వారి పిల్లలు, వారికి వివాహం అవడానికి అవకాశం ఉంటుంది. అలాగే వారు మీ మాట వింటారు. శత్రువులు ఎవరైనా సరే మిమ్మల్ని అటాక్ చేయాలని ప్రయత్నం చేస్తే ఆ శత్రువులు కూడా మిమ్మల్ని ఇబ్బంది కలిగించకుండా మీకు రక్షణగా ఈ వస్తువులు ఉపయోగపడతాయి. ఎందుకంటే ఈ వస్తువుల్లో అమ్మవారు స్థిరంగా ఉంటారు. లక్ష్మీ అమ్మవారు, సరస్వతి, దుర్గా అమ్మవారు, ముగ్గురు అమ్మలు కూడా ఈ వస్తువులు స్థిరంగా ఉంటారు. అలాగే మానసికమైన శక్తి, మానసికమైన అశాంతత లాంటివి తొలగిపోతాయి. ఎందుకంటే ఈ ముత్యపు శంకు వల్ల. రోజు చేయకుండా అలా పెట్టడం వల్ల, పెట్టి ఉంచడం వల్ల కూడా మంచి ఫలితాలు కలగడానికి ఈ వస్తువులో శక్తి అలా ఉంటుంది. అలాగే ఎప్పుడు మార్చుకోవాలి ఈ వస్తువును? కరెక్ట్గా ఒక సంవత్సరం తర్వాత ఈ వస్తువులన్నింటినీ కూడా ఆ ఎర్రటి మూట కట్టాం కదా, ఆ మూటను అలాగే తీసుకువెళ్ళి పారే నదిలో లేదా కాలువలో లేదా చెరువులో కలపాలి. ఎక్కడా కూడా దీన్ని డస్ట్బిన్లో కానీ చెట్ల దగ్గర కానీ పారవేయద్దు.
ఒకవేళ అలాంటి అవకాశం లేకపోతే లైఫ్ లాంగ్ కూడా అలా పెట్టి ఉంచుకోవచ్చు, ఎలాంటి ఇబ్బంది లేదు. అద్భుతంగా పనిచేస్తుంది నేచర్ శక్తి. నిదానంగా ఇంకా మీరు రోజు డైలీ ఇక మీరు పూజ చేయాలి ఈ వస్తువుగానే అవసరం లేదు. కొన్ని వస్తువులు పెట్టుకుని డైలీ ధూపదీప చూపించాలి, ఈ వస్తువులకు అవసరం లేదు. సహజంగా వాటిలో ఉండే శక్తి ఆ ఒక్కరోజు చేయటం వల్ల మీకు పనిచేస్తుంది. అలాగే మిత్రులకు ఇంకో డౌట్ రావచ్చు, ఇది ఈ వస్తువులు మన కిటికీలో పెట్టుకున్నాం కదండి, నెలసరి టైం ఉన్నప్పుడు పట్టుకోవచ్చా? నెలసరి టైం ఉన్నప్పుడు ఈ వస్తువుని పట్టుకోకుండానే ఉండాలి. అలాగే ఈ వస్తువుని పక్కన పెట్టిన తర్వాత ప్రతిరోజు టచ్ చేయకుండా ఉంటే ఉత్తమం. లేదంటే ఇక్కడి నుంచి అక్కడికి, అక్కడి నుంచి ఇక్కడికి అలా మార్చుతూ ఉన్నారనుకోండి, మీకు దీని ప్రభావం అనేది తగ్గుతుంది. ఒక స్థిరంగా ఒక ప్లేస్లో పెట్టి ఉంచండి. అది బీరువాలో కానీ, బీరువాలో ఏ ప్లేస్లో అయినా ఉంచుకోవచ్చు. కానీ బీరువాలు లేని వారు ఇది మాత్రం ఉత్తరంలో కానీ తూర్పు వైపున ఈ ఖాళీ ప్లేస్లో ఒక డబ్బాలో పెట్టి పెట్టుకోవచ్చు. మీకు ఈ డౌట్లు క్లియర్ అయినాయి అనుకుంటున్నాను. మిత్రులారా, ఈ వీడియో నచ్చిన లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులు షేర్ చేయండి. అద్భుతంగా పనిచేస్తుంది. మీరు ఈ వస్తువుని సంగ్రహించిన ముందునే సంగ్రహించుకోండి, ఎందుకంటే అప్పటికప్పుడు కంగారు పడకుండా ముందు రోజే సంగ్రహించుకోండి. సరే, ఇంకొక డౌట్ కూడా రావచ్చు, ఈ వస్తువుల్లో ఏ వస్తువు ఒకటి దొరకలేదండి, ఏంటి పరిస్థితి? మీరు ఈ ఉపాయాన్ని చేయడం మానేయండి. ఈ వస్తువులన్నీ ఉంటేనే ఈ ఉపాయాన్ని చేసుకోండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.